కర్నూలు బస్సు ప్రమాదం ఎలా జరిగింది? ఆ బైకే ఇంతమంది ప్రాణాలు తీసిందా? హైదరాబాద్ నుండి బయలుదేరిన ప్రయాణికులు తెల్లవారేసరికి ప్రాణాలు కోల్పోయారు. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళుతున్న ఓ ట్రావెల్ బస్సు మంటల్లో చిక్కుకోవడంతో చాలా మంది సజీవ దహనమయ్యారు. మరికొందరు తీవ్ర గాయాలతో ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఈ దుర్ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. అయితే ఈ బస్సులో మంటలు ఎలా చెలరేగాయి, ఎలా వ్యాపించాయి అనేది తాజాగా పోలీసులు వివరించారు. బస్సులో మంటలు ఎలా చెలరేగాయి? హైదరాబాద్ కూకట్పల్లి ప్రాంతం నుండి బెంగళూరుకు కావేరీ ట్రావెల్ బస్సు గురువారం రాత్రి బయలుదేరింది. బస్సు సిబ్బందితో పాటు మొత్తం నలభై మూడు మంది ప్రయాణికులు అందులో ఉన్నారు. హైదరాబాదు దాటగానే చాలా మంది ప్రయాణికులు నిద్రలోకి జారుకున్నారు. మొత్తంగా తెల్లవారుజామున డ్రైవరు ఒక్కరు తప్ప అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఈ సమయంలో జరిగిన చిన్న ప్రమాదం ఈ స్థాయిలో ప్రాణ నష్టం సృష్టించిందని డీఐజీ ప్రవీణ్ కుమార్ తెలిపారు. బస్సు కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు దగ్గర హైదరాబాద్ బెంగళూరు హైవేపై వేగంగా ప్రయాణిస్తూ ఓ బైకును ఢీకొట్టినట్లు పోలీసులు చెబుతున్నారు. అయితే బైక్ మీద ఉన్న వ్యక్తి రోడ్డు పక్కన పడిపోయాడు. కానీ ఆ బైక్ మాత్రం బస్సు కింద చిక్కుకుపోయిందట. దీంతో తీవ్ర రాపిడి జరిగి నిప్పురవ్వలు పుట్టాయని, ఇవి బస్సు ముందు భాగంలో వ్యాపించాయని చెబుతున్నారు. ఇలా యాక్సిడెంట్ ఆ వెంటనే మంటలు చెలరేగడంతో బస్సు డ్రైవరు, ఇతర సిబ్బంది భయంతో కిందకు దిగిపోయారు. ప్రయాణికులను అలర్ట్ చేయలేదని పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నం చేసినా గాలి ఎక్కువగా ఉండటంతో క్షణాల్లో బస్సు మొత్తాన్ని వ్యాపించాయి. బస్సులో ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉండగా ప్రమాదం జరగడంతో ప్రాణ నష్టం ఎక్కువగా ఉందని పోలీసులు చెబుతున్నారు. మంటలు చుట్టుముట్టడంతో నిద్రలేచి తప్పించుకునే ప్రయత్నం చేసే లోపే చాలా మంది సజీవ దహనమయ్యారు. కొందరు ప్రయాణికులు మాత్రం ఎమర్జెన్సీ డోర్, విండోస్ బ్రేక్ చేసి తప్పించుకున్నారు. మరికొందరు తీవ్ర గాయాలతో బయటపడ్డారు. బస్సు ఢీకొట్టడంతో బైక్పై వెళుతున్న వ్యక్తి కూడా మరణించాడని, అతడి మృతదేహం బస్సు ప్రమాద ప్రాంతంలోనే రోడ్డు పక్కన పడి ఉందని డీఐజీ ప్రవీణ్ కుమార్ తెలిపారు. బస్సులో ఇద్దరు చిన్నారులు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం నలభై మూడు మంది ఉన్నారు. వీరిలో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. అయితే ఇప్పటి వరకు పదకొండు మంది మరణించినట్లు పోలీసులు నిర్ధారించారు. మరికొందరి ఆచూకీ లేదు కాబట్టి వారు కూడా మరణించి ఉంటారని భావిస్తున్నారు. కాబట్టి మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలున్నాయి. ఇరవై మూడు మంది ప్రయాణికులు సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డట్లు పోలీసులు చెబుతున్నారు. తీవ్ర గాయాలతో కొందరు ప్రయాణికులు బయటపడ్డారు. ఘటనా స్థలానికి చేరుకున్న వెంటనే వీరిని దగ్గరలోని ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు పోలీసులు. ఇక చిన్న చిన్న గాయాల పాలైన వారిని అక్కడే ప్రథమ చికిత్స అందించారు. పోలీసులు, ఫైర్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. రోడ్డుపైనే బస్సు దగ్ధం కావడంతో హైదరాబాదు బెంగళూరు హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు ట్రాఫిక్ను క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
బస్సు ప్రమాదంపై తెలుగు సీఎంల దిగ్భ్రాంతి. కర్నూలు బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారిలో ఎక్కువ మంది హైదరాబాద్కు చెందిన వారే ఉన్నట్లు సమాచారం. తెల్లవారుజామున చోటు చేసుకున్న ఈ ప్రమాదంలో భారీగా ప్రాణ నష్టం జరగడంపై తెలుగు రాష్ట్రాల సీఎంలు Nara Chandrababu Naidu, Revanth Reddy దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దుబాయ్లో ఉన్న ఏపీ సీఎం ప్రమాదం గురించి తెలిసిన వెంటనే అధికారులకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవ అందించాలని సూచించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన సీఎం ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఇక Telangana సీఎం Revanth Reddy కూడా కర్నూలు బస్సు ప్రమాద మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. చీఫ్ సెక్రటరీ, డీజీపీతో మాట్లాడిన సీఎం ప్రమాదానికి సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు. వెంటనే బాధిత కుటుంబాల సహాయార్థం హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలని సూచించారు. బాధితులను హైదరాబాద్కు తరలించేందుకు మెరుగైన వైద్యం అందించేందుకు ఏర్పాట్లు చేయాలని Revanth Reddy సంబంధిత అధికారులకు సూచించారు. బస్సు ప్రమాదం నుండి బయటపడ్డ పన్నెండు మంది ప్రయాణికులు వీరే: జయసూర్య, రామిరెడ్డి, అకీరా, సత్యనారాయణ, వేణుగోపాల్ రెడ్డి, హారిక, శ్రీలక్ష్మి, నవీన్ కుమార్, అఖిల్, జస్మిత్, రమేష్, సుబ్రహ్మణ్యం.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఆ టైంలో వి Kaveri travels bus N H forty four, అంటే మనకి ఆ, హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే. సో హైదరాబాద్ నుంచి ప్యాసింజర్స్ని తీసుకొని బెంగళూరుకి వెళ్తూ ఉంది ఆ బస్సు. సో సుమారుగా ఒక త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఒక బైక్ వెనక నుంచి గుద్ది బ్యాక్ ఇంజన్ కిందకి వెళ్ళిపోయింది. ఆ బైక్ కిందకి వెళ్ళడం వల్ల ఆ స్పార్క్ రావడము, ఫ్యూయల్ లీక్ అవ్వడం వల్ల ఫైర్ రా వచ్చింది. మొత్తం ఒక ఒక ఐదారు నిమిషాల్లో మొత్తం ఫైర్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఆ, చాలా మంది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. మెయిన్గా ఇప్పుడు నలభై మూడు మంది ట్రావెల్ చేస్తున్నారు. ఆ ఫార్టీ త్రీలో ట్వంటీ త్రీ సేఫ్గా ఉన్నారండి. ఇంకొక ట్వంటీలో మనకి eleven dead bodies we have found. So ఇంకా తొమ్మిది ఏమయ్యారు అనేది ఒకసారి we have to trace అండి. సో ఇద్దరు బస్సు డ్రైవర్సు, ఇద్దరు పిల్లలు, వాళ్ళంతా కూడా సేఫ్గా ఉన్నారు. So total twenty three members are safe అండి. ఇక్కడ జీజీహెచ్లో అడ్మిట్ అయిన వాళ్ళు కూడా ఆ, చిన్న ఫ్రాక్చర్స్, ఒక ఇద్దరు అబ్బాయిలు ఆ, ఉన్నారు. చిన్న అంటే ఒక twenty eight years, thirty years వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరికి రెండు ఫ్రాక్చర్స్తో ఉన్నారు తప్ప మిగతా అందరూ కూడా సేఫ్గా ఉన్నారు. వాళ్ళు కూడా స్టేబుల్గా సేఫ్గా ఉన్నారు. బట్ చిన్న ఫ్రాక్చర్స్ కాబట్టి they have to stay ఇక్కడ. సో మెయిన్గా బైక్ అది గుద్దడం వల్ల ఈ ఫైర్ యాక్సిడెంట్ వచ్చి మొత్తం ఇలా అయిందని చెప్పి ఆ, అనుకుంటూ ఉన్నాము. ఎట్ ఇంకా మిగతా ఎంక్వైరీ ఒకటి చేయాలి. అలాగే ఎఫ్ఎస్ఎల్ టీం కూడా అక్కడ పంపించాము. ఈ బాడీస్ తాలూకా డిఎన్ఏ ఎక్స్ట్రాక్ట్ చేసి ఎవరిది అనేది మనకి ఒకసారి తెలియడానికి. అలాగే ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా పెడుతున్నామండి. జీజీహెచ్లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము, కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము. అండ్ స్పాట్ దగ్గర కూడా ఒక టెంపరీగా ఒక కంట్రోల్ రూమ్ హెల్ప్ డెస్క్ లాగా పెట్టి, సో ఎవరైనా ఇమీడియట్గా ఏదైనా అవసరం అయినా సరే ఇమీడియట్గా వాళ్ళకి మనం హెల్ప్ చేయడం కోసం ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది.
ముఖ్యంగా ఇక్కడ ఉన్న- వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ట్రాన్స్పోర్టేషన్ మనకి హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైనా అవ్వాలనుకుంటే వాళ్ళకి అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుందండి.
మేడం, మన కర్నూలు జిల్లా వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సో కర్నూలు జిల్లాలో అంటే వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారండి ఇక్కడ. సో ఇప్పుడే మీకు జీజే సూపరింటెండెంట్ గారు కూడా చెప్పారు, ఒక ఫ్యామిలీ నలుగురు దూకేశారు, చిన్నపిల్లలు ఇద్దరు అండ్ మదర్ ఫాదర్ అని చెప్పి వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు తప్ప కర్నూలు నుంచి యాజ్ ఎక్కిన వాళ్ళు అయితే ఎవరు లేరండి. అంతా హైదరాబాద్ నుంచి ఎక్కే వాళ్ళే ఉన్నారు.
వాళ్ళ బంధువులకి ఏమైనా సమాచారం ఉందా?
యా యా సమాచారం అందించాము, వాళ్ళు కూడా వచ్చారండి. సో ఎక్కడైనా ఏ ఇబ్బంది అయినా అంటే మనకి హాస్పిటల్ సైడ్ నుంచి కానీ వాళ్ళకి పర్సనల్గా వాళ్ళ బంధువుల్ని కల్పించాలి కానీ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ చేయాలన్నా కూడా ఇమీడియట్లీ we are arranging అండి.
మేడం, ఆ బైక్ అతను బైక్ బైక్ అండి.
అంటే బైక్ అతను కూడా చనిపోయాడు అన్న చనిపోయాడండి. సో బైక్ అతని తాలూకా డీటెయిల్స్ కూడా తీసుకుంటూ ఉన్నాము. యా, బైక్ బస్సు కిందకి వెళ్ళిపోయింది. సో బ్యాక్ ఇంజన్ ఉంటుంది కదా, సో బ్యాక్ ఇంజన్ కిందకి వెళ్ళిపోయింది. ఆ మీరు అక్కడ స్పాట్ లో చూస్తే బైక్ తాలూకా ఇవి ఉన్నాయి, ఆ ఎగ్జాస్ట్ పైప్ అన్ని ఉంటాయి కదా, ఆ పై అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి.